రైతులకు భారీ శుభవార్త. కొన్ని గంటల్లో అకౌంట్లోకి డబ్బులు జమ. చెక్ చేసుకోండి. రైతులకు ఆర్థిక భరోసా కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనను అమలు చేస్తోంది. ఈ పథకం ద్వారా పంట నష్టపోయిన రైతులకు ఆర్థిక సహాయం అందిస్తారు. రేపు దేశవ్యాప్తంగా 30 లక్షల మంది రైతులకు రూ. 3,200 కోట్లు విడుదల చేయనున్నారు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్. ఈ పథకంలో రైతులు తక్కువ ప్రీమియం చెల్లిస్తే సరిపోతుంది. మిగిలిన ప్రీమియంను కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు భరిస్తాయి. రైతులకు ఆర్థికంగా అండగా నిలవడానికి కేంద్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను ప్రవేశపెట్టింది. వాటిల్లో అత్యంత ముఖ్యమైనది ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన. ఈ పథకం ద్వారా ప్రకృతి వైపరీత్యాల వల్ల పంటలు దెబ్బతిన్నప్పుడు రైతులకు ఆర్థిక సహాయం అందిస్తారు. సోమవారం కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ దేశవ్యాప్తంగా దాదాపు 30 లక్షల మంది రైతులకు సంబంధించిన రూ. 3,200 కోట్ల నిధులను విడుదల చేయనున్నారు. ఈ నిధులు నేరుగా రైతుల బ్యాంకు ఖాతాల్లో జమ అవుతాయి. ఫసల్ బీమా యోజన ప్రత్యేకతలు. ఈ పథకం 2016లో ప్రారంభమైంది. దీని ముఖ్య ఉద్దేశం వివిధ కారణాల వల్ల పంట నష్టపోయిన రైతులను ఆదుకోవడం. ఈ పథకం కింద నమోదైన రైతులు అతి తక్కువ ప్రీమియం చెల్లిస్తే సరిపోతుంది. ఖరీఫ్ పంటలకు 2%, రబీ పంటలకు 1.5%, వాణిజ్య పంటలకు 5% ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది. మిగిలిన ప్రీమియం మొత్తాన్ని కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు సమానంగా భరిస్తాయి. దీనివల్ల రైతులకు ఆర్థిక భారం గణనీయంగా తగ్గుతుంది. ఈ పథకం వర్షం లేకపోవడం, వరదలు, తుఫానులు, కరువు, తెగుళ్లు వంటి సహజ విపత్తుల వల్ల జరిగే పంట నష్టాలకు వర్తిస్తుంది. పంట కోసిన తర్వాత పొలంలో ఆరబెట్టడానికి ఉంచినప్పుడు 14 రోజుల వరకు జరిగే నష్టాలకు కూడా ఈ బీమా కవరేజ్ ఉంటుంది. ఈ పథకం కింద నష్టాన్ని అంచనా వేసి 15 రోజుల్లోపు క్లెయిమ్ మొత్తాన్ని రైతులకు చెల్లిస్తారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో కూడా ఈ పథకం ద్వారా రైతులు లబ్ధి పొందుతున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఈ పథకం అమలులో ఉంది. ఖరీఫ్ సీజన్లో పంటలకు బీమా చేయించుకోవడానికి ఆగస్టు 15 వరకు గడువు ఉంటుంది. రైతులు కేవలం రూ. 76 ప్రీమియం చెల్లిస్తే రూ. 38,000 వరకు బీమా వర్తిస్తుంది. దీనివల్ల రాష్ట్రంలోని లక్షలాది మంది రైతులు తమ పంటలకు రక్షణ కల్పించుకుంటున్నారు. తెలంగాణ విషయానికి వస్తే గతంలో ఈ పథకం అమలులో ఉన్నప్పటికీ కొంతకాలం ఆగిపోయింది. అయితే తాజాగా తెలంగాణ ప్రభుత్వం వచ్చే వానాకాలం సీజన్ నుంచి ఈ పథకాన్ని తిరిగి అమలు చేయాలని నిర్ణయించింది. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వానికి అనుమతి కోరుతూ లేఖ కూడా పంపింది. ఈ నిర్ణయం వల్ల తెలంగాణలోని రైతులు కూడా ఈ పథకం ప్రయోజనాలను పొందగలరని నిపుణులు భావిస్తున్నారు. ఈసారి విడుదలయ్యే నిధులలో అత్యధికంగా మధ్యప్రదేశ్ రూ. 156 కోట్లు, రాజస్థాన్ రూ. 121 కోట్లు రాష్ట్రాలకు దక్కుతుండగా మిగిలిన రాష్ట్రాలకు రూ. 903 కోట్లు జమ కానున్నాయి. ఈ ఆర్థిక సహాయం రైతులకు కొత్త ఆశలు కల్పించి వారి వ్యవసాయ కార్యకలాపాలను కొనసాగించడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది.